Hi, hello, welcome to గెలుపెవరిది. ఏలూరు MP seat ఎవరు గెలుచుకోబోతున్నారు? ఇరు పార్టీల వారు కూడా అభ్యర్థులను ప్రకటించేశారు. మరి ఎవరికి వారు ప్రచారం కూడా మొదలెట్టారు. ముందుగా మనం అభ్యర్థులు ఎవరో పరిశీలిద్దాం. tdp నుండి గోపాల్ యాదవ్, అలాగే వైసీపీ నుండి సునీల్ కుమార్ యాదవ్. ముందుగా మనం ఈ గెలుపు ఎవరిది అని మనం పరిశీలించే ముందుగా మనం వీళ్ళను ఒక నాలుగు విభాగాల్లో విభజించినట్టయితే మనకు గెలుపు ఎవరిదని సులువుగా తెలిసిపోతుంది. అంటే ఇది మన పక్కా రిపోర్ట్ అయితే కాదు, మనం చూసినటువంటి వార్తలు, మనకు వచ్చిన రిపోర్టు, ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిణామాలు రోజుకోసారి కాదు గంట గంటకు మారుతున్నాయి కాబట్టి ఏమవుతుందో చెప్పలేం మనం. గెలిపే లక్ష్యంగా ఇటు వైసీపీ కావచ్చు, అటు tdp కూటమి కావచ్చు, బీభత్సమైన రీసెర్చ్ చేస్తున్నారు, క్యాండిడేట్లను మారుస్తున్నారు, కొత్త వాళ్ళని తీసుకొస్తున్నారు, కొత్త ముఖాలు, గెలుస్తారో గెలవదో ఎవరికి తెలియదు. అలాంటి పరిస్థితుల్లో మనం పక్కా రిపోర్ట్ అయితే ఇవ్వలేం. కాకపోతే ఇది ఒక మనం వస్తున్న వార్తల్ని, చూస్తున్నటువంటి పరిస్థితులని, మారుతున్న రాజకీయ పరిణామాలని బట్టి మనం ఒక అంచనా వేస్తున్నాం అంతే. నా అంచనా ప్రకారం, నా వ్యూగా మనం ఈ ఏలూరు ఎంపీ ఎవరి వశం కానుందనేది మనం కొంచెం ఆలోచిద్దాం. ముందుగా ఒక నాలుగు విభాగాల్లో అనుకున్నాం కదా. ఒకటి అభ్యర్థి బలం, తర్వాత ఆర్థిక బలం, తర్వాత పార్టీ బలం, తర్వాత సామాజిక వర్గం. ఈ నాలుగు సెగ్మెంట్లని మనం పరిశీలిస్తే అక్కడ ఎవరు గెలుపుకు దగ్గరగా ఉన్నారు, గెలవడానికి అవకాశం ఉంది అనేది మనం ఒక అంచనా వేసుకోవచ్చు. ముందుగా మనం అభ్యర్థి బలాన్ని పరిశీలించినట్లయితే ఇక్కడ వైసీపీ సునీల్ కుమార్ యాదవ్ని పెట్టింది. కుమార్ యాదవ్ని ప్రకటించగానే tdp కంగారు పడిపోయింది. ఎందుకంటే ఏలూరు అనేది ఇక్కడ ఎక్కువగా కమ్మ కాపు వర్గం రాజకీయాల్లో రాటుదేలిన వాళ్ళు ఉన్నారు. మరి అలాంటి వాళ్ళని కాదని ఒక బీసీ కమ్యూనిటీకి సీట్ ఇవ్వడం అంటే జగన్ యొక్క దూరదృష్టి ఏంటో అర్థం కాలే మనకు. సో అందుకని వైసీపీ క్యాండిడేట్ని ప్రకటించగానే tdp కొంచెం కంగారు పడిపోయింది. ఎందుకంటే అక్కడ మొత్తం tdp నుంచి ఉన్న వాళ్ళు కమ్మ కాపు వర్గానికి సంబంధించిన వాళ్ళు. మరి ఎవరిని పెడితే మనం గెలుస్తాము? ఇక్కడ గెలిపే లక్ష్యం, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇక్కడ గెలిపే లక్ష్యం, అభ్యర్థుల్ని లేదా ఆర్థిక బలాన్ని ఏది చూడట్లేదు. సో వైసీపీ యాదవ సామాజిక వర్గాన్ని నిలబెట్టేసరికి tdp వెతికింది ఇక ఇంకా ఎవరిని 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 అని వెతికి గోపాల్ యాదవ్ని బరిలోకి దించేసింది. మరి వీళ్ళ యొక్క అభ్యర్థి బలం ఏంటి? వాస్తవం చెప్పాలంటే ఈ ఎంపీ సీటుకి, ఈ ప్లేస్కి, ఏలూరుకి ఇద్దరు కూడా కొత్తవారనే చెప్పొచ్చు.
కాకపోతే రాజకీయంగా సునీల్ కుమార్ యాదవ్కి కొంచెం పట్టుంది. అంటే వాళ్ళ ఫాదర్ ఆల్రెడీ లీడర్ కాబట్టి వైసీపీ నుంచి గతంలో పోటీ చేసి ఓడిపోయాడు. అసలు వైసీపీకి సీట్ ఇవ్వడమే, అతనికి సీట్ ఇచ్చిందంటే వాళ్ళకు కూడా నమ్మలేదు, అంత షాకింగ్లో ఉన్నారు. సో అభ్యర్థుల బలాన్ని చూసుకున్నట్టయితే ఇద్దరు ఒకటే. ఎందుకంటే ఇటు ఇతను కొత్తవాడే, సునీల్ కుమార్ యాదవ్ కొత్త, అటు గోపాల్ యాదవ్ కొత్త. కాబట్టి ఎవరికి ఎక్కువగా మనం ఏం చెప్పలేం. సో ఇకపోతే ఆర్థిక బలం చూసుకున్నట్టయితే, ఆర్థిక బలం అంటే డబ్బు పరంగా చూసుకుంటే వైసీపీ నాయకుడైన సునీల్ కుమార్కి బాగా స్ట్రాంగ్ అని చెప్పొచ్చు. అలా అని చెప్పేసి గోపాల్ యాదవ్కు లేదని కాదు, కానీ ఎంపీ సీటుకు ఇచ్చేసరికి గెలుస్తామా గెలవమా, ఎంత ఖర్చు పెట్టాలి ఏంటి, ఇవన్నీ అర్థం కాని పరిస్థితులు. అక్కడంటే సునీల్ కుమార్ యాదవ్కి ఆల్రెడీ వైసీపీలో వాళ్ళ ఫాదర్ ఉన్నాడు. జగన్ ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఏమైనా చేసుకో గెలవాలనే ఒక అల్టిమేటం జారీ చేశాడు. సునీల్ కుమార్ యాదవ్ కూడా డబ్బుకు వెనకాడకుండా ఎట్టి పరిస్థితుల్లో నేను గెలిచి నేను ఒక గిఫ్ట్ ఇస్తాను జగన్ అన్నకి అంటూ సునీల్ కుమార్ యాదవ్ కూడా చెప్పారు. మరి ఇక్కడ చూసుకుంటే ఇక్కడ గోపాల్ యాదవ్ మరి అతనికి అక్కడ ఉన్నటువంటి tdp క్యాడర్ కలిసి వస్తుందా లేదా అదంతా మనకు తెలియదు. సో కాబట్టి మనం ఇక్కడ అభ్యర్థిత్వాన్ని చూసుకుంటే, అభ్యర్థుల బలం చూసుకుంటే ఇద్దరిది సేమ్ ఉన్నట్టు చెప్పుకోవచ్చు. ఇక ఆర్థిక బలం అయితే డెఫినెట్గా వైసీపీకి ఉన్నది. ఇకపోతే మూడోది పార్టీ బలం. మనం పార్టీ బలం అనగానే ఇటు వైసీపీ, ఇటు tdp అండ్ janasena ఈ కూటమి ఇది తీసుకుంటే ముందుగా మనం అసెంబ్లీ సెగ్మెంట్లలో పార్టీ యొక్క బలం ఎలా ఉంది, కేడర్ ఎలా ఉంది, అలా ఎవరికి ఓటు బ్యాంక్ ఎలా ఉంది ముందుగా మనం అది తెలుసుకోవాలి. అది తెలుసుకోవాలంటే ముందుగా ఈ ఏలూరు అసెంబ్లీ, ఏలూరు లోక్సభ నియోజకవర్గంలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఉంగుటూరు, దెందులూరు, ఏలూరు, పోలవరం, చింతలపూడి, నూజివీడు, కైకలూరు. ఇవి 7 అసెంబ్లీ సెగ్మెంట్లు. మరి ఈ అసెంబ్లీ సెగ్మెంట్లలో ఏ పార్టీకి ఎలా ఉంది? ఇంతకుముందు ఎప్పుడు ఎక్కువగా ఇక్కడ కమ్మ, కాపు ఈ సామాజిక వర్గమే రాజకీయం చేస్తూ వచ్చింది. అయితే అక్కడ వాళ్ళకంటే కూడా బీసీ కమ్యూనిటీ ఎక్కువ. మరి దాన్ని బట్టి మనం ఒకసారి ఈ 7 సెగ్మెంట్లలో ఏ పార్టీకి ఎలా ఉందనుకుంటే మనం ఒక్కొక్క దానికి డీప్గా వెళ్ళకున్నా ఇక్కడ ఉన్నటువంటి ఏడిట్లో 3 సెగ్మెంట్లు అంటే 3 అసెంబ్లీ నియోజకవర్గాల్లో tdp కొంచెం బలంగా ఉందని చెప్పొచ్చు. ఒక రెండిట్లో వైసీపీ ఉంది, మిగిలిన రెండిట్లో 50-50 అని చెప్పుకోవచ్చు. సరే, ఏది ఏంటి అనేది మనం స్థూలంగా వెళ్ళకపోయినా సూక్ష్మంగా ఇది. సో ఇవి ఈ 2 నెలల్లో మారొచ్చు. ఎందుకంటే ఇక్కడ జనరల్గా tdp కి బాగానే ఉంది, ఇప్పుడు కొత్తగా janasena యాడ్ అయింది కాబట్టి కొంచెం tdp కి ఎక్కువ ఉండొచ్చు అనిపిస్తుంది.
ఇకపోతే నాలుగోది, ఇది మేజర్, సామాజిక వర్గం. సామాజిక వర్గం అంటే ఇక్కడ రెండు కూడా ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి అభ్యర్థులను నియమించారు కాబట్టి ఇద్దరికి సమానంగా ఉంటుంది అనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ యాదవ సామాజిక వర్గం అనేది బీసీ చాలా ఉంటుంది. అలాగే ఈ బీసీ వర్గాలలో ఇంకా వేరే క్యాస్ట్లు కూడా ఉన్నాయి. రాజకీయంగా మాత్రం ఇక్కడ నుంచి కమ్మ, కాపు, వెలమ వీళ్ళు రాజకీయంగా ఏలుకుంటూ వచ్చినటువంటి లోక్సభ నియోజకవర్గం ఇది. రాజకీయంగా చూసుకున్నట్టయితే సునీల్ కుమార్ యాదవ్కి ఎక్కువ అవకాశం ఉంది. అది కాదు సామాజిక వర్గం కావచ్చు, అలా కాకుండా ఒక రెండు కూటమి ఉంది కాబట్టి, janasena కూటమి ఉంది కాబట్టి ఈ రెండు కూటమిలో, ఈ కూటమిలో కొంచెం ఈ రెండింటిని తాజులేసినట్టయితే tdp కొంచెం మొగ్గు చూపుతున్నట్టుగా కనపడుతుంది. ఎందుకంటే గత చరిత్రలో చూసుకున్నట్టయితే ఇక్కడ ఏ పార్టీకి కూడా ఎక్కువ సంవత్సరాలు గెలిచినట్టుగా, అంటే ఎక్కువ సార్లు ఎక్కువ పర్యాయాలు గెలిచిన సందర్భం లేదు. ఎందుకంటే 2004 నుంచి తీసుకుంటే 2004-9లో మన కాంగ్రెస్ గెలిచింది. ఆ తర్వాత 14 తీసుకుంటే tdp గెలిచింది. ఇప్పుడు 19లో వైసీపీ ఉంది. సో ఇలా అంటే అప్పుడు కాంగ్రెస్ గెలిచిందంటే ఆ కాంగ్రెస్లో ఉన్న వాళ్ళే మళ్ళీ ఇప్పుడు వైసీపీలోకి వచ్చారు కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే వైసీపీకి ఎక్కువ ఓట్ బ్యాంక్ ఉందని చెప్పొచ్చు. అయినా కానీ ఇప్పుడు మారుతున్న పరిస్థితులను బట్టి కూటమి ఏర్పడింది కాబట్టి కొంచెం tdp కి మొగ్గు చూపుతుందేమో. ఎందుకంటే అధికార పార్టీకి కొంచెం ఎంతో కొంత వ్యతిరేకత ఉంటుంది కాబట్టి ఈసారి వీళ్ళకి ఓటేసి చూద్దాం అని అటువైపు మొగ్గడానికి ఛాన్స్ ఉంది. ఏదేమైనా ఒక రకంగా చెప్పాలంటే ఇది హోరాహోరీగా ఉన్నట్టే, టఫ్ ఉన్నట్టే ఇది. కానీ ఏది ఏమైనా లీడర్లు మాత్రం చాలా నమ్మకంతో చాలా ధీమాతో ఉన్నారు, మేం గెలుస్తామంటే మేం గెలుస్తామని. కానీ ఇక్కడ నిజంగా హోరాహోరీగా ఉంది, తగ్గ ఫార్ ఉంది. ఈ రెండిట్లో ఈ ఇద్దరిలో ఎవరు గెలుస్తారనేది మనం ఇంకో 2 నెలలు ఆగితే కానీ తెలుస్తుంది. ఇలాంటి రిపోర్ట్ కోసం Namala Mediaను సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe Namala Media. Thank you.